పెద్దలు, ఇక్కడికి వచ్చిన మరియు మిగతా అందరికీ కూడా నా నమస్కారములు. సో ఇంత పెద్ద గొప్ప కార్యక్రమం చేస్తున్న మన ఈ సిపిఐ వాళ్ళకి కానివ్వండి, చా నార్మల్ వేరే కామన్ పీపుల్ కానివ్వండి, ఇంత పెద్ద కార్యక్రమం అంటే ఒక బాడీ ఇలా అయిన తర్వాత కాలేజీకి ఇవ్వాలి, ఏదో అందరూ అందరికీ కొన్ని ఉంటవి సెంటిమెంట్స్ ఒక్కొక్క రిలీజియన్ బట్టి, కానీ అలా చేసుకోకుండా ఒక వే ఇంకా ఉపయోగపడాలని ఇంత పెద్ద ఆలోచనతో వేరే వాళ్ళకు కూడా అది తెలియజేసి ఇలా ఇస్తున్నారు చూడండి, దానికి మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మీ అందరికి కూడా. ఎందుకంటే మన ఫస్ట్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి ఒక ఇదివరకు పది మందికి ఒకటి ఇచ్చేవాళ్ళము, కానీ ఇప్పుడు తక్కువగా లభించడం వల్ల ఇరవై ఐదు మందికి ఒకటి ఇస్తున్నాము. ఎంతో ఉపయోగపడుతుంది వాళ్ళకి. ముందు డైరెక్ట్గా మనుషుల మీదనే ప్రయోగాలు కాకుండా ముందుగా ఇలా ఒక కెడావర్ మీద నేర్చుకొని ఆ విజ్ఞానాన్ని సహాయంతో మళ్ళీ క్లినికల్ పోస్టింగ్స్కి వెళ్ళిన తర్వాత నేర్చుకుంటారు, సర్జరీ కానివ్వండి ఏదైనా సరే. సో దా వాళ్ళకు ఇంత ఉపయోగపడే కార్యక్రమాన్ని మీరు మన మాధవరావు గారు చెప్పినట్టు గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఇస్తున్నాము మేము. పదమూడో బాడీది ఇవ్వడం అని అంటే వాళ్ళు చాలా పెద్ద ఇది సత్కార్యం చేస్తున్నారని అనాలి. చాలా కృతజ్ఞతలండి, నమస్కారం.
అట్లానే
నేడు ఇలా సిపిఐ పార్టీ కార్యకర్త
సిపిఐ ఎమ్మెల్యే
సరేలే, వాళ్ళకి తెలియదు.
ఎమ్మెల్యే గారు ఇలా మీ పార్థివ దేహాన్ని మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. డెత్ టీచెస్ the living కాబట్టి మేము ఏ పార్ట్ ఎక్కడ ఉంటుంది, వీన్స్, బ్లడ్ వెజల్స్ అవన్నీ నేర్చుకుంటాము. నేర్చుకొని ఫ్యూచర్లో సర్జరీ చేయడానికి నేర్చుకుంటాము. ధన్యవాదాలు.
సిపిఐఎం పార్టీ అభ్యర్థులందుకు నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా డిసెక్షన్ హాల్కి వెళ్ళగానే డెత్ టీచర్స్ అలైవ్ అని ఉంటుంది. మనం ఎప్పుడైతే డెడ్ బాడీ ఉంటే మేము చాలా నాలెడ్జ్ పెంచుకుంటాం. మాకు డైరెక్ట్ డెడ్ బా డెడ్ బాడీస్ మీద ప్రాక్టీస్ చేయడం వల్ల మాకు ఎంతో నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి మీ మీ అందరు ఇంత పెద్ద కార్యాన్ని చేస్తున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు.
ఇప్పుడు గారికి, నాగేశ్వరరావు గారికి, నాగేశ్వరరావు గారికి, పీడిత ప్రజల పక్షపాతి నాగేశ్వరరావు గారికి,
మొవ్వా నాగేశ్వర రావు గారికి.
ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తామా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తామా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా, ఆ వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవతే విలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తామా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. గాయపడ్డ పక్షులకు మందు పూసి మాన్పడం, రాలిపడ్డ పూమొక్కల సుమమాలగా కూర్చడం, అసహాయుల కన్నీళ్లను జాలితోటి తుడవడం, ఆకలి పేగుల ఎదుట అన్నం మెతుకవ్వడం, మనిషిని ప్రేమించడం, మట్టిని ప్రేమించడం, చెట్టును ప్రేమించడం, చెమటను ప్రేమించడం నీ సహజ గుణమయ్యి వర్ధిల్లుతుంది, అది గులాబీల వనమయ్యి గుబాలిస్తూ ఉంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తామా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
ఉపాధ్యాయ ఉద్యమ నేత జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
కామ్రేడ్ మొవ్వా నాగేశ్వరరావు బళ్ళో చదివే కాదు, సమాజం మారాలి. బళ్ళో పంతుల హక్కులే కాదు, హక్కు వాళ్ళ బాధ్యతలను గుర్తించి శ్రమజీవుల అందరికీ విద్యను అందించే బాధ్యత మనం తీసుకుందామని చెప్పేసి ఒక ఉద్యమ నాయకుడిగా తను ప్రస్తావాన్ని సాగించడం జరిగింది. అంతేకాకుండా ఎందరో మందికి హక్కులు, ఈరోజు పేదవాళ్ళ హక్కులు కానీ శ్రామికుల హక్కులు కానీ హక్కులు పోతున్నాయి. హక్కుల రంగంలో కూడా మనం పనిచేద్దాం, హక్కుల గురించి మనం పోట్లాడదాము అని చెప్పేసి తను రిటైర్మెంట్ అయినా తను ఇటు రైతుగా అటు హక్కుల నేతగా ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం, అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండి ఎందరో మందికి సలహాలు ఇస్తూ మీరు ఇది కాదయ్యా, మీరు ఇది చేయండి, మీరు సంఘాలు పెట్టండి, మీ సంఘాలు ఉద్యమించండి, యువకులుగా మీరు అంటే గొంతెత్తండి అని చెప్పేసి నినాదించిన కామ్రేడు మొవ్వా నాగేశ్వరరావు మన మధ్యన లేకపోవడము చాలా బాధాకరం. తనకు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ విప్లవ జోహార్లు తెలియజేస్తున్నది.
టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఈరోజు మొవ్వా నాగేశ్వరరావు గారు ఉపాధ్యాయ ఉద్యమ నేతగా మాకున్నటువంటి పరిచయము. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏపీటీఎఫ్ ఈ యొక్క జిల్లాకు తీసుకురావడంలో కీలకమైన పాత్ర. ఆంధ్ర ప్రాంతాల్లో ఉండేటువంటి ఏపీటీఎఫ్ని ఈ యొక్క నిజామాబాద్ జిల్లా తీసుకురావడంలో ఆయన విశేష కృషి చేశారు. ఆ నేపథ్యంలోని ఏపీటీఎఫ్ ఈరోజు ఉపాధ్యాయ ఉద్యమాల కొరకు పనిచేస్తున్నటువంటి క్రమంలో మరి అనేక ఆశయాలు, లక్ష్యాలని ఆయన నెర ఏర్పాటు చేసుకొని ఈరోజు ఉపాధ్యాయ ఉద్యమాల్లో కాకుండా రిటైర్డ్ అయిన తర్వాత కూడా సామాజిక ఉద్యమాల్లో ప్రజల యొక్క సమస్యల మీద, పేద బడుగు వర్గాల సమస్యల మీద పోరాటాలు చేయడంలో కీలకమైన భూమిక పోషించినటువంటి వ్యక్తి. మరి హక్కుల నేతగా కూడా ఈరోజు చాలా ఒక దశాబ్ద కాలంగా హక్కుల నేతగా ఈ జిల్లాకు సుపరిచితులు. వారు చనిపోవడం అనేది, మరణించడం చాలా దురదృష్టకరం. మరి ఆయన యొక్క ఆశయాలు, లక్ష్యాలు సాధించడానికి మనం వా వారి యొక్క బాటలు నడవడమే నిజమైనటువంటి నివాళిగా ఈరోజు డెమోక్రటిక్ టీచర్ ఫెడరేషన్గా నేను తెలియజేస్తున్నాం.
కార్యదర్శి, అదేవిధంగా అరుణోదయ రాష్ట్ర కార్యదర్శి. నా పేరు దాసు. ముఖ్యంగా మానవ జీవితంలో పుట్టుక మరణం సహజం. కానీ తన జీవితాన్ని ఈ సమాజం కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు, కష్టపడి పనిచేస్తున్న వాళ్ళు, శ్రమదోపిడి గురి శ్రమదోపిడికి గురవుతున్న వాళ్లకు తోడుగా నీడగా నిలిచి ఒక ముందుండి నడిచి తెలియని విజ్ఞానాన్ని, ఈ శ్రమదోపిడి ఏ విధంగా జరుగుతుంది, అదేవిధంగా పీడిత ప్రజలకు ఏ విధంగా అన్యాయం జరుగుతున్నాయనే విషయాలు ఆ ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ, యువకులకు కానీ, టీచర్లకు కానీ చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళలో చైతన్యం రగిలించి ఈ సమాజంలో మార్పు జరగాలని చెప్పి ఆశించి దానికోసం కొట్లాడిన కోరా పోరాడిన వంటి ఈ నాగేశ్వరరావు అందరికీ ఆదర్శం. ఎందుకంటే తాను ఒక టీచర్గా, హెడ్ మాస్టర్గా ఆర్థికంగా తనకు అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా తాను ప్రజల కోసం, సమాజ మార్పు కోసం ఈ దోపిడీ లేని వ్యవస్థ రావాలని చెప్పి ఆశించి దానికోసం వృద్ధాప్యంలో కూడా తాను ఎంత శారీరకంగా ఎన్ని ఇబ్బందులైనా కానీ ఓర్చుకొని ఈ యొక్క సంఘం తరపున, ఆ టీచర్స్ తరపున, లేకుంటే పీడిత ప్రజల తరపున నిలవడం చాలా గొప్ప విషయం. ఆయనకు మరోసారి మా ఐఎఫ్టీ తరపున విప్లవ జోహార్లు.